హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. తిరువాత తిరువాత గింజలు అయితే ఇంక అన్నీ మొన్న తెచ్చి పెట్టినాను కదా, ఈరోజు అయితే కలుపుతున్నాను అన్నీ.
రెడ్డి.
చాలా రోజులు వచ్చాయండి. ఇలా విడివిడిగా తెచ్చుకున్నామంటే మనీ చాలా సేవ్ చేసినట్టే అనమాట. ఇవి ఆవాలు వచ్చేసి కూర్చోపక్కర మబ్బు కూర్చోండి. ఆవాలు వచ్చేసి 50 రూపీస్, 50 రూపాయలు అనమాట. జీలకర్ర రేటు కదా, ఇది 50 రూపాయలు. అన్నీ తీసుకొచ్చినాను, కలిపేసి ఒక బాక్స్ పెడితే నాకు 2-3 నెలలు వచ్చాయన్నమాట. ప్యాకెట్ 50 రూపాయల ప్యాకెట్ అది అన్నీ వస్తాయి అనమాట. ఎటు సౌండ్ జాకు ఎటు కావు అనమాట. అందుకనేసి ఇలా నేను విడివిడిగా తెచ్చి అన్నీ కలుపుకుంటాను అనమాట. ప్రస్తుతానికైతే కొన్ని ధనియాలు లేవు, ధనియాలు ఉన్నాయి ఇంకా బాగుంటుంది అనమాట. గమ్మునుండురా ఏందిరా
You
ఏ అరసాకు. ఇది చూడండి, ఈ ఆవాలు 50 రూపాయలు అనమాట. కూర్చో చిన్న బేచు దాంతో ఇది వేయి, మూత పెట్టు. రే రెడ్డి నువ్వు సౌండ్ జాకురా,
మాయమంత్రం చేస్తా.
మాయమంత్రం చేద్దేంది ఇది.
మాయమంత్రం ఊంజా ఊంజా ఊంజా
జీలకర్ర ఇట్రా ఇటురా.
ఊంజా.
ఒరే రెడ్డి ఆ డబ్బా అందుకుందిరా, దాంట్లో ఆవాలు ఉన్నాయి.
మాంజా.
దొబ్బి ఆ డబ్బా కొన్ని నేను దీంట్లో మెంతులు కూడా రే రే సౌండ్ జాక అని చెప్పి నేను నీకు ఆల్రెడీ కొన్ని మెంతులు కూడా వేసాను అనమాట.
మాయమంత్రం చేస్తా.
దీంట్లో పెట్టినాను అవన్నీ. ఇది పెట్టు. ఒరే ఈడ సౌండ్ చేసిన శనగబ్యాళ్ళు రెడ్డి
మాయమంత్రం. ఒక్కటి ఇక్కడ మూత పెట్టి కలిపెట్టి
దీంట్లోనే పెట్టు. ఇవి వచ్చేసి ఉద్దులు, ఉద్దిబ్యాళ్ళు అంటాం కదా. ఓరని వేయద్దు.
పప్పు.
చూడండి, ఇవి శనగబ్యాళ్ళు, ఇది కొంచెం జీలకర్ర. ఈ 50 రూపీస్ కనుకోండి. ఇవి వచ్చేసి 60 రూపాయలు 70 రూపాయలు. నేను అర్ధ కేజీ తెచ్చిన అన్నీ మిగిలిచాను అనమాట, కొన్ని మాత్రం వేసాను. ఇవి వచ్చేసి ఆవాలు 50 రూపాయలకు. ఇవి కొన్ని వేసాను అందాజుగా, కొన్ని మనం దీనిలోకి తగినట్టు వేసుకోవాలన్నమాట. ఇవి శనగబ్యాళ్ళు, ఈ ఉద్దులు తర్వాత గింజలలో పడితే ఎక్కువ బాగుంటాయి అన్నమాట. ఈ వంటి ఒరే ఆ రెడ్డి నేను ఇది చేయని రాడు ఎట్టు చేయాలరా? ఇయ్యొద్దుమా కొన్ని. రే బాయ్ చేతులకు రావురా ఆవాలు, పట్టుకో పట్టుకో, నీకేరే తెచ్చాను.
చూడు ఏం లేవు. రాయమేక మూత.
ఒరే ఒరే పోతాయి బా, పోతాయి.
పోతారా? పోతాయి.
ఇలా చూడండి ఎంత బాగున్నాయో కలిపింటే.
మూత. మూత.
కానీ ఒక ప్యాకెట్లో ఇన్ని వచ్చాయి, 50 రూపాయల ప్యాకెట్లో ఇన్ని వచ్చాయి. మనం కలుపుకుంటే అన్నీ తెచ్చుకొని ఎన్ని అయినాయి చూడండి. ఒక 3 నెలలు నాకు కొదవ లేకుండా వచ్చాయి అన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి.
బాక్స్ తెరా. ఓ ఇరవై అన్నీ దీంట్లో పెట్టరా మేఘా. ఏ బా, నేను వీడియో తీస్తున్నారా? ఎందుకు
నాలుగు దొరికినాయి నాకు, నాలుగు ఎక్కిమంటే.
చూడండి నేనే మొత్తం బాక్స్కు
జీలకర్ర, జీలకర్ర, జీలకర్ర పెడతారు, జీలకర్ర.
ఇలా కలిపి పెట్టుకున్నామంటే వేసేటప్పుడు ఇలా వేసినామంటే అన్నీ వస్తాయి అన్నమాట, బాగుంటాయి. మనము కొన్ని ఆవాలు కొంచెం జీలకర్ర పక్కన పెట్టుకున్నామంటే ఎప్పుడన్నా సపరేట్గా పక్కన చేసుకోవాలంటే చేసుకోవచ్చు అనమాట. అంటే ఉత్త మిరియాలు ఈ ఆవాలు చిన్నోనికి పోయొచ్చు అనమాట. జీలకర్ర కొంచెం ఏదైనా ఊరు మిండిలో పాలు సపరేట్గా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా అన్నీ కలిపేసి బాక్స్ పెట్టేసాను అనమాట.
ఇవన్నీ కలిపి బాక్స్ పెట్టేసిన సార్.
ఒరే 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 మాట్లాడుతురా నాన్న.
ఇవన్నీ కలిపేసి బాక్స్ పెట్టి.
హాయ్ చెప్పు ఎప్పుడి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
బాయ్.
దాంట్లో వద్దులే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న. బాబాయ్ కింద బాయ్. హాయ్ చెప్పు, ఎత్తుతా. హాయ్ చెప్పు, హాయ్ చూడు ఇక్కడ, హాయ్ హలో హలో అను, హలో హలో చెప్పు, చెప్పు. దాంట్లో పెద్దాం అన్నీ. హలో అను, హలో. మా వాడు వచ్చినాడు అనమాట, పిలుచుకొని వచ్చినాము. మా వాడు
వానికి అది ఇదో.
మకం వెళ్తాడు అనేసి ఇంకా వీని పిలుచుకొని వచ్చినాము ఈరోజు. ఏంది నువ్వే అసలు, నువ్వే రా వానికి నేర్పించే కోతి నా కొడుకుండవు. తే అదే బాక్స్ తే. తల్లిని ఎట్లయినా కొంచెం కొన్ని రోజులు మా అమ్మ దగ్గర ఉన్నా అంటే నన్ను మర్చిపోతాడే అనమాట. నేను పోయినా కూడా వీడు
స్వామి దేవుడా.
నా దగ్గరికి రాలేదనమాట మా అమ్మకానికి. బియ్యము ఇవి కొన్ని మెంతులు కొన్ని శనగబ్యాళ్ళు దోశకు నానబెట్టేసిన అనమాట. మిక్సీ పడుతున్నాను రే. ఇక్కడ వచ్చేసి మా ఉద్దులు చూడండి, ఇవి పొట్టుతో నానబెట్టినాను, కొంచెం పొట్టు తీసినాను, ఇంకా కొంచెం నానాలన్నమాట.
కొట్టి బాబా, కొట్టి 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 బాబా, కొట్టి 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 బాబా,
తెలియక బియ్యం ఆడిచ్చేస్తే ఈ నానతాయిలు అనేసి ఇవి నానేసినాను. ఓయ్
కొట్టి కొట్టి బాబా, కొట్టి కొట్టి బాబా,
ఇవి కొంచెం మన ఉద్దులు మన తోటలో పండినట్టయితే కొన్ని వేసుకోవచ్చు ఎక్కువ.
కొట్టి కొట్టి బాబా.
దోశ కూడా, దోశ కానీ ఇడ్లీ కానీ బాగా వస్తుందండి ఈ ఉద్దులు కొంచెం. ఈ ఉద్దులు వచ్చేసి బంక్ ఎక్కువ అనమాట, బంకలాగా ఉంటాయి అసలు. రే ఏందిరా మీరు ఇద్దరు అద్దం కాడా? ఓ ఏంది అది? బా
చిప్ప చిప్ప చిప్ప.
చిప్పుతో ఏం చేస్తున్నారా, పగిలిపోతుందిరా అద్దము. రే మేఘా బాయ్ చెప్పు, Tata, See you.
Bye. Tata. See you.
అవ్వేది? అవ్వా అవ్వా అవేది?
అమ్మా.
ఊరికాడుందా? తాత?
నేను
తాత?
ఊరికాడున్నాడు. ఊరికాడున్నాడు మేఘ.
ఊరికాడనా?
తాత.
తాతనా? అవ్వా? అవ్వకు బాయ్ చెప్పినావా? అవ్వకు ఏం చెప్పినావు?
చెప్పినాను.
అవ్వకు బాయ్ చెప్పినావా? సామి కాడి విన్నావా? ఎట ముక్కున్నావు?
ఆకు.
ఆకు కాదు, అవి మట్టికాయలు.
చెప్పా.
అసలు గమ్మునుండు. ఎట నువ్వు వద్దులే. ఎట ముక్కున్నావు సామి కాడ?
పెట్టా.
ముక్కో.
ఇది పెట్టుకో.
ముక్కో. చూడండి, పిండి, దోశ పిండి అంతా రెండు గిన్నెలు బియ్య పిండి అయితే ఒక గిన్నె ఉద్దిపిండి అనమాట. అలా కొలత ముందు కూడా కొలత పెడతాను చూడండి. అసలు భలే బంక అనమాట ఈ పండించిన. అంత ఈజీగా కలిసినే కలసదు అసలు దోశలో. పిండిలో కలసాలంటే ఇది బాగా కలబెడితేనే అనమాట కలిసేది. కానీ ఇది పద్దానికి బాగా పొంగుతుంది అనమాట. నేను ఇప్పుడు వేరే గిన్నెలోకి కొంచెం తీసేసి, నా పొద్దునకి ఏమైనా తీసేసి మిగతా ఫ్రిడ్జ్ అలాగే పెట్టేసి పొద్దున ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. బంక ఎక్కువ అనమాట ఈ ఉద్దులు. కొంచెం కలర్ ఉంటుంది, కొంచెం కలర్ నల్లగా ఉంటుంది అనమాట. దోశ బాగా వస్తుంది అనమాట. అన్నం తిందు, రసం సెగన పెట్టినా, ఇదో రసం పెట్టి. వాన ఈరోజు సాయంత్రం కొంచెం పడలేదన్నమాట. నిన్నటి నుంచి వర్షం అనమాట.
అవును.
అవును అవును. మా చిన్నోడు మాటలన్నీ భలే మాట్లాడుతున్నాడు అనమాట.
దిశ.
గుమ్మునుండు వేదా.
దిశ, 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 దిశ. Dish. Dish. దిశ. దిశ. దిశ అని కాదు. దిశ.
ఏ, అది షార్ప్నర్ they అబ్బికి. ఈడ మనకంటే ఇపో నేను. ఏందది? షార్ప్నర్. షార్ప్నర్ అను. బాయ్ అను. బలో. బాయ్. రసమా? పెడతాపా.